Telangana రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ చాలా ఆలస్యంగా జరుగుతుంది. రేషన్ కార్డుల కోసం పేద ప్రజానీకం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు వాగ్దానం చేసింది, రేషన్ కార్డుల ప్రక్రియ నిజమైన అర్హులైన పేదలందరికీ అందజేస్తాం, ఎలాంటి ఆందోళన లేదని చెప్పింది. కానీ government వచ్చి దాదాపుగా సంవత్సరం దాటిపోయిన తప్పటి కూడా ఈ రోజుకు రేషన్ కార్డులు ఏ రోజు వస్తాయో, ఎలా ఇస్తారో, ఏం జరుగుతుందనేది అస్పష్టంగా కనపడుతుంది. ప్రభుత్వ నిర్ణయం అంతా నిర్దిష్టంగా కనపడట్లేదు, ప్రజలకి నమ్మకంగా కుదిరేట పద్ధతిలో కనిపించట్లేదు. ఈరోజు రేపంటే అలాగా సాగదీసుకుంటూ పోతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. రేషన్ కార్డుల కోసం ఇప్పుడు రేషన్ కార్డులు ఇవ్వడమే కాదు, రేషన్ కార్డుల దరఖాస్తు పెట్టే ప్రక్రియ కూడా ఒక సంక్లిష్టంగా మారిన పరిస్థితి. ఎందుకంటే అనేక సార్లు రేషన్ కార్డుల దరఖాస్తులు తీసుకున్నారు. ఇప్పుడు ప్రజాపాలన government వచ్చిన మొదట్లో ప్రజాపాలన పేరుతో ఏ ఏ అవసరాలు ఉన్నాయి ప్రజలకి మీరు దరఖాస్తు పెట్టుకోండి అన్నప్పుడు అందులో రేషన్ కార్డు గురించి ప్రత్యేకంగా మెన్షన్ చేయలేదు. కానీ రేషన్ కార్డు కోసం భారీ ఎత్తున దరఖాస్తులు ప్రజలు పెట్టుకోవడం మొదలుపెట్టిన తర్వాత పెట్టుకోండి అని చెప్పారు. అప్పుడు దాదాపుగా 18 లక్షల దరఖాస్తులు వచ్చినాయని చెప్పి అప్పుడు పత్రికల వార్తలు వచ్చినటువంటి పరిస్థితి. ఆ తర్వాత కాలంలో కూడా రేషన్ కార్డుల కోసం ఇటీవల కులగణన సర్వే జరిగినప్పుడు కులగణన సర్వేలో దాదాపు 7 లక్షల మంది మాకు రేషన్ కార్డులు లేవు, మాకు రేషన్ కార్డులు ఇవ్వండి అని చెప్పి అడిగారు. దాని తర్వాత కులగణనలో భాగంగా రేషన్ కార్డులు అడగడం ఏంటి, మరి మాకు అవసరమైన వాళ్ళు మేము దరఖాస్తు పెట్టుకుంటా అంటే ప్రభుత్వం దరఖాస్తులు పెట్టుకోవడానికి అనుమతి ఇచ్చింది. ఇప్పుడు మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తులు తీసుకుంటున్నారు. ఈ దరఖాస్తులు కూడా చాలా భారీ ఎత్తున, దాంట్లో కూడా ఒకరోజు ఈ సేవలో తీసుకుంటామన్నారు, ఒకరోజు తీసుకోమన్నారు. ఇట్లాంటి గందరగోళాలు రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణ దగ్గరే ఇబ్బందులు పడ్డ పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు దాంట్లో కూడా రేషన్ కార్డులు దరఖాస్తులు పెట్టడం కోసం కూడా పేదలు చాలా పెద్ద ఎత్తున బ్రోకర్లకి, ఆ మీ సేవా కేంద్రాల వాళ్ళకి, అక్కడున్న ఏజెంట్లకి 200, 500, 1000 రూపాయలు, 2000 ఇచ్చి కూడా ఆ రకంగా పెద్ద దందా జరిగినటువంటి పరిస్థితి. ఇంత కష్టపడి రేషన్ కార్డుల దరఖాస్తులు పెట్టుకున్నా రేషన్ కార్డు ఎప్పుడు వస్తుందనేది ఈరోజు కూడా ప్రభుత్వం నుంచి అంత క్లారిటీ ఈరోజు ఇస్తున్న పరిస్థితి లేదు. ఎటువంటి పరిస్థితిలో మార్చి 1 నాటికి ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు మార్చి 1 దాటిపోయింది, ఎప్పుడు ఇస్తారో ఈరోజు కూడా అర్థం కాని పరిస్థితి. మరి ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది? ఇప్పుడు రేషన్ కార్డు అనేది పేదవాడికి ప్రయోజనాలు పొందాలన్నప్పుడు కంపల్సరీ. ఇప్పుడు ప్రభుత్వం 200 యూనిట్ల వరకు ఉచితంగా పేదలకి కరెంట్ ఇస్తుంది, దానికి తెల్ల రేషన్ కార్డు అర్హత పెట్టారు. 500 రూపాయలకి గ్యాస్ సిలిండరు లేదా ఆరోగ్యశ్రీ పథకం అమలు కానీ ఇట్లాంటి రకరకాల కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ స్కీములకు అర్హత కావాలంటే పేదలుగా గుర్తించాలంటే రేషన్ కార్డు అనేది ఒక కంపల్సరీ అయినటువంటి పరిస్థితి. ఇట్లా రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. దీంట్లో ప్రధాన కారణం గత ప్రభుత్వ 10 ఏళ్ల కాలంలో రేషన్ కార్డుల మీద ఆ ప్రభుత్వం రేషన్ కార్డుల మీద చాలా అన్యాయంగా వ్యవహరించింది. సరైన పద్ధతి రేషన్ కార్డు పంపిణీ చేయలేదు. రేషన్ కార్డు అనే దాన్ని ఒక రకంగా చాలా ఇబ్బందులకు గురి చేసిన పరిస్థితి చూసాం. చివరికి ఒక రకరకాల కండిషన్స్ పెట్టి 1,90,000 దరఖాస్తులు రద్దు చేసిన పరిస్థితి గత ప్రభుత్వ హయాంలో.
దాని మీద సుప్రీంకోర్టు దాకా కేసు వెళ్ళింది. ఎలా రద్దు చేశారు? సుప్రీంకోర్టు తిరిగి వెనక్కి పంపింది. రేషన్ కార్డు ధర పొందిన వ్యక్తికి అతనికి సమాచారం ఇవ్వకుండా మీరు రేషన్ కార్డులు ఎలా రద్దు చేశారో సమాధానం చెప్పండి, తిరిగి ఎంక్వైరీ చేసి రేషన్ కార్డులు ఇవ్వమని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇవ్వాల్సిన పరిస్థితి గత ప్రభుత్వ హయాంలో జరిగింది. ఆ తర్వాత ఏదో తూతు మంత్రంగా మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి కొద్ది మందికి ఇచ్చి వదిలేశారు. చాలామంది కుటుంబంలో డివైడ్ అయిపోయిన వాళ్ళు కానీ, పిల్లలు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు, కొత్త ఫ్యామిలీలు వచ్చిన వాళ్ళు, ఇట్లాంటి అనేక ఉన్నప్పటికీ కొత్త కుటుంబాలు వచ్చిన వాళ్ళు రేషన్ కార్డు తప్పనిసరి. మరి ఆ రకమైన మార్పులు చేర్పులకు కూడా అనుమతి ఇవ్వనటువంటి ఒక ఇబ్బందికర పరిస్థితి గత ప్రభుత్వం పెట్టింది. అందుకని ఈరోజు రేషన్ కార్డుల అవసరం ఆ రకంగా ఒత్తిడి ఈ ప్రభుత్వం మీద వచ్చింది. ఈ ప్రభుత్వం ఆ రకమైన ప్రయత్నం మొదలుపెట్టింది. కానీ దాని మీద సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ తీసుకుంటున్న చర్యలు, చేపడుతున్న చర్యలు అంత సమగ్రంగా లేవు, అంత స్పష్టంగా లేవు, ప్రజలను గందరగోళం చేసే పద్ధతిలో ఉన్నాయి. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఆఫ్ కండక్ట్ నడుస్తుంది కాబట్టి ఆ జిల్లాలు మినహా మిగతా జిల్లాల్లో ఇస్తామన్నారు. అది ఆ ప్రక్రియ కూడా మొదలు కాలేదు. ఇందులో రేషన్ కార్డులకు సంబంధించిన దాంట్లో ఒకటేమో స్మార్ట్ కార్డులు మేము ఇంకా ఒకసారి పర్మనెంట్గా ఇచ్చేస్తాం. ఆ స్మార్ట్ కార్డులలో చిప్ ఉంటుంది. ఆ చిప్ పెట్టడం ద్వారా మీకు ఒక కోడ్ నెంబర్ కూడా ఇస్తాం. ఆ రకంగా కోడ్ నెంబరు వాటిని చూస్తే కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు, వివరాలు ఏంటి, అన్ని విషయాలు సమగ్రంగా ఉండేటట్టుగా ఒక సరైన ఒక ప్లాన్తో వెళ్తున్నామని చెప్పి మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. కానీ స్మార్ట్ కార్డులకు సంబంధించి ఇప్పటివరకు టెండర్ ప్రాసెస్ జరగలేదని, కార్డుల ప్రింటింగ్ ఇంకేం మొదలు కాలేదని, ఇవేమీ జరగలేదని. అయితే ఇప్పుడు గతంలో ఉన్న పద్ధతిలోని ప్రస్తుతం ఇస్తాం, కానీ రాబోయే రోజుల్లో ఈ రకం పకడ్బందీగా రేషన్ కార్డులు ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. ఇప్పుడు రేషన్ కార్డులకు సంబంధించి చూస్తే ఏంటంటే మొదటి నుంచి కూడా పేదలు రేషన్ కార్డు అర్హత ఉండాలంటే ప్రధానమైనది గ్రామీణ ప్రాంతం అయితే ఏటా 1.5 లక్షల ఆదాయం ఉన్న లోపు ఉన్న వాళ్ళు, పట్టణాలు అయితే 2 లక్షల సంవత్సర ఆదాయం ఉన్న లోపు ఉన్న వాళ్ళు దాన్ని అర్హత అని చెప్పారు. 4 వీలర్ ఉండకూడదు అన్నారు. అయితే ఈ 4 వీలర్ ఉండకూడదు అంటే కారు, జీపు లేదా ఇట్లాంటివి ఉండకూడదని అర్థం. కానీ దాంట్లో కూడా మతలబు ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో 4 వీలర్ అనగానే కిరాయికి నడుపుకునే ఒక కారు పెట్టుకుంటాడు, ఆ కిరాయికి పెట్టుకునే ఒక స్వచ్ఛ ఆటో, చెత్త తీసుకుపోయే స్వచ్ఛ ఆటో కూడా 4 వీలరే. స్వచ్ఛ ఆటో కొనుక్కున్న వాళ్ళని కూడా అది 4 వీలర్ కింద చూసి రేషన్ కార్డు రద్దు చేసిన పరిస్థితి ఉంది. మరి ఈ ప్రభుత్వ హయాంలో కూడా అట్లాంటి ఏమైనా గందరగోళాలు లేకుండా అర్హతని పేదలు ఆ రకంగా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటోళ్ళు వాళ్ళకి ఈ రకంగా రేషన్ కార్డు ద్వారా బెనిఫిట్ పొందాలి, పేదలకి ఆ ఫుడ్ సెక్యూరిటీ అందాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రేషన్ కార్డు అనేది గతంలో రేషన్ కార్డు అనేవాళ్ళు, ఇప్పుడు ప్రభుత్వం దాన్ని మార్చి FSC food security కార్డుగా మార్చి ఆ పేరు వాడుతున్నా, అయినా ఇప్పటికీ RationCard అనేది పాపులర్గా ప్రజల ముందున్నటువంటిది. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద స్పష్టమైన నిర్ణయం ఇంకా ఆలస్యం చేయకుండా దరఖాస్తులన్నింటిని కూడా విచారణ చేసి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు అందించాల్సిన అవసరం ఉంది. RationCard అందడం ద్వారా ఇతర బెనిఫిట్స్ కూడా పొందడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం ఏదైతే మేము ఇందిరమ్మ స్కీమ్ కింద రకరకాల స్కీమ్ల కింద పేదలకి అందించే సబ్సిడీ పథకాలు సక్రమంగా నిజమైన బెనిఫిషరీకి అందాలి. అనర్హులకు అందాల్సిన అవసరం లేదు. అనర్హులకు ఎక్కడన్నా నిజంగా ఉంటే అట్లాంటి వాళ్ళని తొలగించండి, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ అనర్హుల పేరుతోటి అర్హులకు అందకుండా పోతే మాత్రం అది చాలా నష్టం జరుగుతుంది. ఆలస్యం చేయడం కారణంగా ప్రభుత్వం మీద కూడా ఒక వ్యతిరేక అభిప్రాయం కూడా అలా పెరుగుతున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, పౌర శాఖ మంత్రి గారు పేదల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఈ ఎజెండాని వీలైనంత త్వరగా కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ మొదలు పెట్టాలి. వీలైనంత త్వరగా అందరికి అందించాలి. ఎక్కడైనా ఎవరైనా సక్రమంగా అందకపోతే నిజమైన లబ్ధిదారులకి వాళ్ళ అవసరమైతే మళ్ళీ దరఖాస్తులు తీసుకొని వెరిఫై చేసి నిరంతర ప్రక్రియగా అవి అందరికీ అందేటట్టుగా చేయడం ద్వారా మాత్రం నిజమైన పేదలకు లబ్ధి జరిగే అవకాశం ఉంది. దానికి కావాల్సిన చర్యలన్నీ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.